జై శ్రీకృష్ణ. మహనీయుల యొక్క మాటలు, ఆలోచనలు అన్నీ కూడా చాలా భిన్నంగా ఉంటాయి. మనం ఎలాగో అంత బాగా ఆలోచించలేం కాబట్టి ఏం చేయాలి? మహనీయుల యొక్క జీవిత చరిత్రని చదవడం లేదా వినడం చేయాలన్నమాట. అలా చేస్తే ఏమిటవుతుంది అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచించే విధానం ఏంటో మనకు అర్థమవుతుంది. నిస్వార్థంగా సంఘం యొక్క అపేక్ష లేకుండా పది మంది ఏంటి పది మందితో పోవాలి అలా కాకుండా ఏది సత్యమో ఏది ధర్మమో దానికే వాళ్ళు అంకితమై ఉంటారు, దానికే కట్టుబడి ఉంటారు. సో ఇలాగా వారి వారి జీవితాలలో వారు మాట్లాడిన మాటలు, వాళ్ళు వ్యవహరించిన తీరు ఇవన్నీ కూడా మనకి చాలా గొప్ప గుణపాఠాలుగా మనలో కొత్త ఆలోచనలను తెచ్చే విధంగా ఉంటాయన్నమాట. అలాగా ఒక సంఘటన చాలాసార్లు నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను, కానీ మా ఆచార్యులు మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారే చెప్పారు. కానీ చాలాసార్లు జ్ఞాపకానికి వస్తుంటుంది ఇదనమాట. ఏంటంటే ఆ తులసీదాస్ గారు మొత్తం అన్ని క్షేత్రాలు కూడా పర్యటన చేస్తూ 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 ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఒక చిన్న గుడారం వేసుకొని అక్కడ వారణాసిలో వారు ఆ గుడారంలో ఉంటూ శ్రీ రామచరిత మానస్ని రాయడం ప్రారంభించారనమాట. ఆ సమయంలో ఏమైంది, మొత్తం మీరాబాయి ఉన్నారు కదా, ఆ మీరాబాయి అదే సమకాలీనురాలన్నమాట. తన రాజ్యాన్ని, రాజరికాన్ని, రాణిపురాన్ని, అంతఃపురాన్ని అన్నింటినీ వదిలేసేసి సంపదలు కేవలం కృష్ణుడికే తాను అంకితం అని చక్కగా భక్తి పాటలను, గేయాలను, కీర్తనలను కూడా ఆ భక్తి ప్రచారం చేస్తూ అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోయేదన్నమాట. అలా ఆ నోట ఈ నోట ఆవిడ వా వారణాసిలో తులసీదాస్ గారి పేరు విన్నది. ఆయన పేరు విని ఆయన చేరాలి అని ఆయన దా గుడారం దగ్గరికి వెళ్ళిందనమాట. తులసీదాస్ గారు అత్యంత వైరాగ్య సంపన్నులయ్యి అతని యొక్క రచన కార్యక్రమాన్ని చూసుకుంటూ ఆయన ఎవరు కూడా స్త్రీలతో మాట్లాడకుండా, ఏ స్త్రీని కలవకుండా, చూడకుండా, అంటే చూడడం కూడా తనకి తాను పెట్టుకున్న నిషేధం, ఎవరు పెట్టలే, తనే పెట్టుకున్నారు. సో అలాగా తులసీదాస్ గారు ఉండేవారనమాట. ఆ సమయంలో ఆయన శిష్యులు బయట గుడారం బయట ఉన్నారు, ఈయన అనుష్ఠానంలో ఉన్నారో రాసుకుంటూ ఉన్నారో ఏదో ఉన్నారు, ధ్యానంలో ఉన్నారో మొత్తానికి. ఆ సమయానికి గుడారం బయట శిష్యులు ఉంటారు కదా, వారి సేవ చేస్తూ అలా ఉన్నారు. అప్పుడు మీరాబాయి వెళ్ళిందనమాట.
మీరాబాయి వెళ్ళి, నేను మీ గురువుగారిని చూడాలనుకుంటున్నాను, సో ఆ గురువుగారి దర్శనం కావాలి నాకు అని అడిగిందనమాట. అప్పుడు వాళ్ళు శిష్యులు అన్నారు కదా, లేదు లేదండి, మా గురువుగారు ఎవరిని కలవరు, ఎందుచేతనంటే ఆడవాళ్ళని అసలు చూడరు మా గురువుగారు అని అన్నారట. అది అప్పుడు మీరాబాయి అన్నదట, అవునా, స్త్రీలను చూడరా అంటే మీ గురువుగారు పురుషుడా అందట. అవునండి, మా గురువుగారు పురుషులే కదా అన్నారు వాళ్ళు. ఓహో, ఇప్పటిదాకా నేను పురుషుడంటే ఆ జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణుడు ఒకడే పరమ పురుషుడు, ఇంక ఎవరు స్త్రీ ప్రాయం ఇదం జగత్ అంటారు కదా, ఈ జగత్తు మొత్తం అంతా కూడా స్త్రీ ప్రాయమైనటువంటిదే, కాబట్టి ఇంకా వేరే వేరే పురుషుడు ఎక్కడి నుంచి ఉంటాడు, ఒకడే అనుకున్నా ఇప్పటిదాకా, ఓ ఇద్దరు పురుషులు ఉన్నారా లోకంలో అని అన్నదన్నమాట. అంటే అసలు ఆవిడ యొక్క ఇంటలెక్చువల్ లెవెల్ ఎలా ఉందంటే, సృష్టి మొత్తం స్త్రీ ప్రాయమే, ఆయన ఒక్కడే జీవుడు, ఆయన ఒక్కడే పరబ్రహ్మం. ఇదే కదా అన్నమయ్య పాడతారు, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే. ఇది వాళ్ళ యొక్క థింకింగ్ లెవెల్ అన్నమాట. అలా అనేసరికి ఆ మాటలు చెవిలో పడ్డాయి తులసీదాసు గారికి, చెంగులు లేసేశారు. బయటకు వచ్చేసి భక్త మీరాబాయి కాళ్ళు రెండు పట్టేసుకున్నారనమాట. పట్టుకున్నాను కాబట్టి ఇతను తక్కువ అనుకోరు, పట్టించుకున్నారు కాబట్టి ఆవిడ గొప్పదని కాదు, కానీ ఆ రియలైజేషన్, యాక్సెప్టెన్స్, ఏ ఐడియాలజీని అయితే ఆమె చెప్పిందో ఆ భావాన్ని యాక్సెప్ట్ చేయటం, రియలైజ్ అవ్వటం, అబ్బా ఎంత అజ్ఞానంగా ఆలోచించాను స్త్రీలు పురుషులు అని. పురుషుడు ఆయన ఒకరే కదా, మనమంతా కూడా ఆయనకి చెందినటువంటి వాళ్ళం, ఆయన ఆధారము మనందరం ఆధేయం, ఆయన పతి మనమందరం పత్నీభూతులం. ఇదే కదా నవవిధ సంబంధాలు చెప్పేది. నేనేమిటి ఇలాగా ఆలోచించాను అని అనుకున్నారనమాట. ఇది అనమాట మనం ఎంత గొప్ప స్థితికి వెళ్ళినా, మనం ఎంత చదువుకున్న వాళ్ళమైనా, ఎన్ని అధికారాలు అనుభవిస్తున్నా కూడా, ఎప్పుడైతే మనతోని చిన్న పొరపాటున్నా అది మరొకళ్ళ ద్వారా తెలుసుకున్నప్పుడు you have to accept it. దాన్ని అర్థం చేసుకోవాలి, పెడగా వాదించకూడదు, అంగీకరించాలి. దాని ద్వారా ఇంకా ఇంకా నువ్వు మరింత అభివృద్ధి చెందుతావు అన్నమాట. ఆత్మజ్ఞానం అభివృద్ధి చెందుతుంది, నీ స్వభావం అభివృద్ధి చెందుతుంది, నీ ప్రవర్త నీ ప్రవర్తన మలచబడుతుంది. తద్వారా నువ్వు ఒక మంచి మానవుడిగా తయారవుతావు. ఇలాగా తులసీదాస్ గారి యొక్క జీవిత చరిత్రలోని ఈ సంఘటన మా ఆచార్యులు మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారు చెప్తుండేవారు అనేక ప్రవచనాల్లో. అది చాలాసార్లు జ్ఞాపకం వస్తుంటుంది. అది అందిద్దాము అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మీతో పంచుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.